అవును.
అర్థం చేసుకోండి. ఎందుకు ఎందుకు కొంచెం దానికోసం అంటారు, అక్కడ ఎక్కడ పోతున్నారు రోజు పనులుగా
ఉమ్, ఉమ్, అవును. ఎవరి వాళ్ళు సొంతానికి వాడుకుంటున్నారు.
సొంతంగా వాడుకుంటున్నారు, తీసుకుపోయి
ఏదైనా ఇల్లు కట్టారంటే వాళ్ళు కూడా చేసుకుంటున్నారు.
వాళ్ళు వేసుకుంటున్నారు.
ఉమ్,
దాని వల్ల నేను చేశానంటే నేను ఇక్కడ ఇదేంది వాళ్ళు ఎందుకు ఆపట్లేదు. ఇప్పుడు బురదలో మనం ఏం పని చేస్తాం?
అవును.
ఇప్పుడు యువతల పక్క ఇంకోటి అది బార్కి రాంగూడ బజార్ కానీ మొత్తం ఒక మూడు వందల మీటర్లు నాలుగు వందల మీటర్లు ఒకటి ఆ బజార్ మొత్తం కూడా.
ఉమ్, ఉమ్,
మరి ఇక్కడ దాకా నేను కొద్దిగా ఎందుకు ఆపుతున్నాను?
అవును.
ఆపనే కదా, పిల్లలు తోలిచి కూడా బెడ్డేసి కూడా ఎందుకు ఆపుతున్నాను?
ఉమ్,
వీళ్ళు సహకరించట్లేదు.
ఓకే, అంటే ప్రజలు సహకరించట్లేదు అంటారు.
ఆ ప్రజలు సహకరించారు. ఆ పది వాళ్ళు యువతలు అయిపోయింది కదా కాలం, యువతలు కట్టించేసిగా మరి దాని కూడా కట్టించేత ఎంత చెప్పినది నాకు పెద్ద విషయం కాదు సమస్య.
ఉమ్, ముఖ్యంగా అవును, అయిపోయింది. ముఖ్యంగా వాటర్ సమస్య అంటారు.
వాళ్ళు వాడ వాడుకునే వాటర్ బయట రాకుండా చేస్తే ఒక వారం రోజులు ఇబ్బంది ఉంటుంది. వాళ్ళు అసలు ఇబ్బంది పడలేకపోతున్నారు.
ప్రజల్లాగా తీసుకెళ్లారు ఇది.
తీసుకెళ్ళి ఖచ్చితంగా నేను చెప్పా కూడా, నేను ఇవాళ పెరుగుతున్నా మీకు మీడియా ముఖం చెప్తున్నా, నాలుగు రోజులు ఐదు రోజులు ఆపమనండి, డబ్బులు ఉన్నా రాకపోయినా మళ్ళీ మీకు నాలుగు రోజులు కాలం కట్టిస్తుంది.
ఉమ్, ఉమ్, అంటే ప్రజలకి వేరే నెగిటివ్ వెళ్తుందని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
తప్పలేదు, మీరు అడగడం తప్పలేదు, నేను చెప్పడం తప్పలేదు. మీకు మీకు తెలియదు. ఇప్పుడు నేను ప్రజల ప్రజల దగ్గరికి వెళ్ళింది ఈ మాటనే వాళ్ళకు తెలియదు, మీకు తెలియదు.
ఆ, తెలియదు అదే.
ఇప్పుడు నేను మీ ద్వారా తెలియపరుస్తున్నాను. నేను కూడా ఇప్పటికి మీ ద్వారా మళ్ళీ తెలియపరుస్తున్నాను.
ఉమ్,
అది ఎప్పుడైనా సరే మీ ద్వారా వారం రోజులు అక్కడ నీళ్ళు లేకుండా చేయండి, పది రోజులు మీకు కావాలంటే అప్పచెప్తాను.
ఇంకా మన ఊరికి ఇంకా ఏమేం పనులు చేస్తే మన ఊరు బాగుపడుద్ది అంటారు?
అంటే మన ఊరికి చాలా పనులు ఉన్నాయండి మేజర్గా ఇప్పుడు అసలు.
ఆ,
ఇప్పుడు మెయిన్ వాటర్ చాలా ఇబ్బంది ఉంది,
డ్రింకింగ్ వాటరా?
డ్రింకింగ్ వాటర్ ట్యాంకులు.
రెండు ప్లాంట్స్ ఉన్నాయిగా.
ఆ రెండు ప్లాంట్లు కూడా అసలు పనికి వచ్చేవి కాదు ఇప్పుడు అసలు.
మూడు, ఇంకొకటి కూడా వచ్చింది.
ఏది ఎక్కడ
ఇంకొక ప్లాంట్ కూడా పెట్టారుగా. ఆ, సుబ్రహ్మణ్యం గారు కొట్టు కొట్టు ముందు.
ప్లాంట్ కాదు, మనం పంచాయతీ ద్వారా ఇచ్చాయి.
ఆ, ఓకే. ఆ,
ఇప్పుడు ఆ ప్లాంట్లు కూడా ఏంటంటే మనం చెప్పుకూడదు. ఆ ప్లాంట్లు ఆ ప్లాంట్ ఎలా పెట్టారు ఏంటంటే ఇది ఏమో వస్తుంది అని చెప్పి మనం మనం ఇచ్చే డ్రింకింగ్ వాటర్ పంచాయతీ తరపు నుంచి ట్యాప్.
ఆ, ఓకే. ఆ, అవన్నీ వద్దు. ఆ, ఓకే, ట్యాప్ ట్యాప్ వాటర్. ఆ,
అది ఏం జరిగిందంటే ఇప్పుడు ఆ ట్యాంకులు ఎప్పుడో కట్టినాయి, అసలు ఎప్పుడో కట్టినాయి, అవి కొలాప్స్ స్టేజ్లోకి వచ్చినాయి.
అవును. ఉమ్,
ప్లస్ ఈ పైప్ లైన్ కూడా అప్పుడున్న గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మట్టి పైపులు వేశారు, ఏది మన బావి దగ్గర నుంచి.
ఉహుం, ఓకే.
అవి ఇప్పుడు మొత్తం కొలాప్స్ అయిపోతున్నాయి. కరెక్ట్గా నాలుగు రోజులు నీళ్ళు వచ్చినాయంటే అది కూడా ఎందుకు పోతున్నాయండి, అది కూడా ఇప్పుడు మనం కృష్ణానది వాటర్ కలిపింది దీనికి, ఇదే పైపు లైన్కి కలిపేసరికి అటు ఫోర్స్ పెరిగిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ మన బావి నుంచి వచ్చే వాటర్ ఏమో తక్కువగా వచ్చాయి అప్పట్లో, ఈ మట్టి పైపు బాగానే ఉంది. ఇప్పుడు మనం కృష్ణానది వాటర్ కలిపేసరికి ప్రజలకు అయిపోయి పైపు పెరిగిపోతున్నాయి.
ప్రజలు ఎక్కువైపోయి. అవును.
ఇది మినిమం నాకు ఇప్పుడు పెద్ద బడ్డన్ అయిపోయింది.
ఇదంతా లాస్ ఇబ్బంది.
నాలుగు ఒకసారి పైపు పగిలితే మినిమంగా పదిహేను వేలు ఖర్చు అవుతుంది.
ఓకే.
ఒకసారి పైపు డ్యామేజ్ వచ్చిందంటే పదివేలు నుంచి పదిహేను వేలు మనుషులు అయితే ఆ ఎక్స్పెండిచర్ దాన్ని తెచ్చిపెట్టేది.
ఉమ్,
అది నాకు పెద్ద బడ్డన్ అయిపోయింది. అది కాకుండా ఇప్పుడు నేను ఏంటంటే నా ఉద్దేశం ఇంకోటి, ఈ ఊళ్ళో పైప్ లైన్ కూడా మొత్తం డ్యామేజ్ అయిపోయింది. భూమిని వేసిన పైప్ లైన్లో దానికి మన గతంలో వేసిన పరిపాలకులు ఏం చేశారంటే దానికి ఒక మ్యాప్ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
గ్రామంలో పైపులు ఇటు వేసాము, ఇక్కడి నుంచి అటు వేసాము అని ఒక మ్యాప్ లేదు అసలుకి.
ఓకే.
ఏదో వేసుకుంటూ పోయారు, వీళ్ళు అడిగారు వాటర్ పైపు అటు వేసేసారు. అది ఇవాళ చూడాలంటే మనకి ఏదైనా డ్యామేజ్ ఆగిపోతే అసలు ఆ పైపు ఎరగట్లేదు.
మన ఉదాహరణకి అర్జున వాళ్ళు ఒక కొన్ని నెలలు నీ వాటర్ తీపిస్తే ఏదో ఆరు వందల మీటర్లు తీపిచ్చారు, అయినా అలా సమస్య తీరలేదు.
ఓకే.
మళ్ళీ దాన్ని క్లోజ్ చేసి ఇప్పుడు కొత్త రోడ్లు వేయాలి వాళ్ళకి. ఇప్పుడు నా ఆలోచన ఏంటంటే ఇప్పుడు మన గ్రామానికి కావాల్సింది ఒక పెద్ద వాటర్ ట్యాంక్ కావాలి. అసలు తీసేయాలి ఆ రెండు కూడా, అది తీసేయాలి.
ఇప్పుడు ఈ అంగన్వాడీ బడి దగ్గర ఉంది కదా.
అంగన్వాడి దగ్గర అర్జున వాళ్ళకి రెండు తీసేయాలి.
ఓకే.
ఎందుకంటే మన నాయకులు చేసింది కూడా చాలా తక్కువ ఉన్నాయమ్మా. అసలు
అవి కొత్తగా కట్టించినాయి కదండి, ఎంతో ఖర్చు పెట్టి కట్టించుంటారు, అవే తీసేయాలంటున్నారు కదా.
కొత్త కట్టించారు కరెక్ట్, అది నేను ఒప్పుకుంటాను నేను. కానీ ఇప్పుడు అవి గవర్నమెంట్ కట్టించే ఈ క్వాంటిటీ మీకు ఎలా ఉంటుందో మీకు తెలుసు, నేను చెప్పకూడదు అవన్నీ. అయ్యేలా కొలప్స్ అయ్యే పరిస్థితి వచ్చినాయి. దానికి ఇవాళ ఇప్పుడు మన ఊళ్ళో ఉన్న ట్యాంకర్కి నేను మొత్తం పైన మొత్తం వంగిపోతే దాని కింద ఎత్తులు పెట్టించి నిలబెట్టించి సపోర్ట్ పెట్టించి సపోర్ట్ పెట్టించి నడుస్తుంది అట్లా.
సపోర్ట్ పెట్టించారు. ఓకే.
ఆ సపోర్ట్ లేకపోతే కూలిపోతుంది దాంట్లో.
కూలిపోయింది.
అసలు అది కూడా మొత్తం కూలిపోవడం. ఇంకోటి ఏంటంటే అది ప్రజల మధ్యలో ఉంది ట్యాంకర్ ఏదైనా కూడా, అక్కడ కావచ్చు, అర్జున వాళ్ళు కావచ్చు, ఇక్కడ కావచ్చు, ప్రజల మధ్యలో ఉంది. ఎప్పుడైనా వాటర్ ట్యాంకర్ అనేది ప్రజల మధ్యలో ఉండకూడదు. అంటే ఏదైనా జరిగితే మనం ఎవరో కళ్ళగనం.
ఓకే.
ఇప్పుడు నా కోరిక ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఏదైనా అవకాశం ఉండి బాగా గవర్నమెంట్ సహకరించింది అని ఉంటే ఒక ట్యాంక్ పెద్దది, అసలు ఆ చిన్న ట్యాంకులు ఇవన్నీ తీసేసి ఒక ట్యాంక్ ఇప్పుడు అరవై వేలు అరవై లక్షలు ఏదో వాటర్ ట్యాంకులు ఉన్నాయి. దాన్ని కాకుండా పెద్ద ట్యాంక్ ఒకటే వేసి ఊరందరికీ ఒకటే ట్యాంక్ పెద్దదిగా, దాన్ని కూడా నాకు ఈ ప్లేస్లో పెట్టాలని ఇప్పుడు ఏది ఇక్కడ మనకి నలభై సెంట్ల ముప్పై సెంట్ల ప్లేస్ ఉంది ముందు పక్క గవర్నమెంట్ స్థలం, దాంట్లో పెట్టాలని నాకు కోరిక.
ఊరంతా ఊరంతా. ఓకే. ఓకే. అది గవర్నమెంట్ స్థలం. ఓకే.
అది నేను అనుకున్నా కూడా ఖచ్చితంగా ఏది నెక్స్ట్ గవర్నమెంట్ నుండి రావడం జరిగితే ఫస్ట్ వాటర్ ట్యాంక్ పెట్టి ఇక్కడ కట్టించి పైప్ లైన్ మొత్తం కూడా కొత్త ఎక్స్ప్లెయిన్ చేయాలి.